Webdunia వీక్షకులకు శుభోదయం. 1-10-2024 మంగళవారం నాటి మీ రాశి ఫలితాలు. మేషరాశి వారి ఫలితాలు. లక్ష్య సాధన కోసం అవిశ్రాంతంగా శ్రమించాల్సి ఉంటుంది. అవకాశాలు చేజారిపోతాయి. పట్టుదలతో ప్రయత్నాలు సాగించండి. సన్నిహితుల వ్యాఖ్యలు ఉత్సాహాన్ని రేకిస్తాయి. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగ బాధ్యతలపై శ్రద్ధ వహించండి. వృషభం, ఆప్తులకు మీ సమస్యలు తెలియజేయండి. సమస్యలకు పరిష్కారం గోచరిస్తుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. కొంత మొత్తం ధనం అందుతుంది. అవసరాలు నెరవేరుతాయి. ఆరోగ్యం జాగ్రత్త. వివాదాలు సద్దుమణుగుతాయి. ఉపాధి పథకాలు చేపడతారు. మిథునం, మీ కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. ఎవరిని నిందించవద్దు. కొంతమంది మీ వ్యాఖ్యలను తప్పుపడతారు. ఖర్చులు అధికం. డబ్బుకు ఇబ్బంది ఉండదు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. పత్రాల రెన్యువల్లో అలక్ష్యం చేయకండి. వ్యాపారాలు సంతృప్తికరంగా సాగుతాయి. కర్కాటకం, ఉద్యోగుల కష్టం ఫలిస్తుంది. పురస్కారాలు అందుకుంటారు. ఖర్చులు విపరీతం. పనులు అనుకున్న విధంగా సాగవు. ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపార అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఆధ్యాత్మికతపై దృష్టి సారిస్తారు. సింహం, కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఊహాత్మకంగా అడుగులు వేస్తారు. ఖర్చులు సామాన్యం. పొదుపు పథకాల పట్ల ఆకర్షితులవుతారు. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. ఫైనాన్స్ వ్యాపారులకు కష్టకాలం. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. కన్య, సన్నిహితులతో సంభాషణ ఉత్సాహాన్ని ఇస్తుంది. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇంటి విషయాలు పట్టించుకుంటారు. సంతానం దూకుడు అదుపు చేయండి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. తుల, ఓర్పుతో శ్రమిస్తే విజయం తథ్యం. యత్నాలు విరమించుకోవద్దు. పనుల ప్రారంభంలో అవాంతరాలు ఎదుర్కొంటారు. ఖర్చులు సామాన్యం. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం సంతృప్తికరం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. నూతన వ్యాపారాలకు సన్నాహాలు సాగిస్తారు. వృశ్చికం, ప్రణాళికలు వేసుకుంటారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ప్రముఖులకు చేరువవుతారు. మీ జోక్యం అనివార్యం. ఆహ్వానం అందుకుంటారు. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనుస్సు, మాట తీరు ఆకట్టుకుంటుంది. ధనలాభం, వాహన సౌఖ్యం ఉన్నాయి. పరిచయాలు పెంచుకుంటారు. ఖర్చులు అదుపులో ఉండవు. పనులు చురుగ్గా సాగుతాయి. పత్రాలు అందుకుంటారు. ఒక సమాచారం ఆందోళన కలిగిస్తుంది. ప్రయాణం తలపెడతారు. మకరం, లావాదేవీలతో తీరిక ఉండదు. పనులు హడావిడిగా సాగుతాయి. ఖర్చులు విపరీతం. గృహోపకరణాలు మరమ్మతుకు గురవుతాయి. సంతానం వైఖరి చికాకు పరుస్తుంది. ఆప్తులతో సంభాషిస్తారు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. పత్రాల సవరణలు అనుకూలిస్తాయి. కుంభం, ధనలాభం ఉంది. కొంత మొత్తం పొదుపు చేస్తారు. సంతానం కృషి ఫలిస్తుంది. ఆందోళన తగ్గి కుదుటపడతారు. వివాహ యత్నం ఫలిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు పనియందు ధ్యాస ప్రధానం. మీనం, పరిస్థితులు మెరుగుపడతాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. సన్నిహితుల హితవు కార్యోన్ముఖులను చేస్తుంది. ఆర్భాటాలకు ఖర్చు చేస్తారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, వ్యాపారాలు ఊపందుకుంటాయి. ధన్యవాదాలు.